జిల్లాలో సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఆదివారం అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో సజావుగా జరుగుతున్న పోలింగ్ సామాగ్రి పంపిణీ. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జె నివాస్. సాధారణ ఎన్నికలు 2024 నిర్వహణలో భాగంగా ఆదివారం కాకినాడ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అచ్చంపేట ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ క్యాంపస్లో జరుగుతున్న డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ సామాగ్రి పంపిణీ విధానాన్ని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జె నివాస్ పరిశీలించారు. సిబ్బందికి పోలింగ్ సామాగ్రి, పోలింగ్ నిర్వహణపై జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ జె నివాస్ దిశానిర్దేశం చేశారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ సామాగ్రి పంపిణీ సిబ్బందికి భోజన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్కు వివరించిన కాకినాడ రూరల్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఇట్లా కిషోర్, ఇతర అధికారులు.
ఉంచుకోకుండా పని మీద దృష్టి పెట్టి సక్సెస్ఫుల్గా పోల్ని కంప్లీట్ చేసుకుంటూ రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అక్కడ పోలింగ్ స్టేషన్లో తప్పనిసరిగా వచ్చినటువంటి వాళ్ళకి షేడ్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది ఆల్రెడీ. దానికోసం ప్రతి జిల్లా వ్యాప్తంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అన్ని కూడా సజావుగా జరుగుతుంది. వచ్చినటువంటి సిబ్బందిని అందరూ కూడా వాళ్ళు కూర్చుంటూ వాళ్ళ పోలింగ్ మెటీరియల్స్ని వెరిఫై చేసి ఈవెన్ తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేశాము. వచ్చినటువంటి సిబ్బందికి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడానికి హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫుడ్ అరేంజ్మెంట్స్ ప్రాపర్గా వచ్చినటువంటి ప్రతి పోలింగ్ సిబ్బంది అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ వచ్చినటువంటి భద్రతా సిబ్బంది, రవాణా సిబ్బంది అందరూ కూడా మనకి ఎక్కడెక్కడ అవసరమో అన్ని చోట్ల కూడా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది. పోలింగ్ సిబ్బంది కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా జిల్లా వ్యాప్తంగా పూర్తి అయినాయి. అండ్ రేపు పోలింగ్కి ఓటు వేయడానికి వచ్చినటువంటి ప్రజలన్నీ అందరికీ కూడా కావాల్సిన ఏర్పాట్లు, మంచినీళ్ళు, ఇక్కడ నీడ వసతి కల్పన అన్నీ కూడా పూర్తి అయినాయి. ప్రజలందరినీ కూడా రేపు పొద్దున 7 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు వచ్చి తమ అమూల్యమైన ఓటు హక్కుని వినియోగం చేసుకోవాలని.
సార్ సమస్య అవుతుంది.
రేపు జరగబోయే ఎన్నికలకి సిద్ధంగా ఉన్నారు. మీకు ఓన్లీ లాస్ట్ మినిట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాను. ఒకటి, మీ అందరూ కూడా ఇప్పుడే ఆ పీడిఎంఎస్ యాప్ ఏవైతే పెట్టారో ఆ పీడిఎంఎస్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుంటూ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే సమయంలో స్టార్ట్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్ అని చెప్పి స్టార్ట్ ఫ్రమ్ డిస్పాచ్ సెంటర్ని ఇమీడియట్గా ఎంటర్ చేయండి. అదే రకంగా అక్కడ చేరిన తర్వాత రీచ్ the polling station అని చెప్పి రిపోర్టు, అలాగా pre poll report, mock poll report, poll report ఇవన్నీ కూడా పీడిఎంఎస్ యాప్లోనే చేయండి. అది చాలా సులువైన యాప్. అందరి పిల్లలు కూడా యాప్ని ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. సెక్టర్ ఆఫీసర్ అందరూ కూడా వారు ఇక్కడ బయలుదేరక ముందు వాళ్ళ దగ్గర యాప్ తప్పనిసరిగా వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటూ వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకోండి.
అదే రకంగా మీరందరూ పోలింగ్ సిబ్బందికి ఇప్పుడు పలుమార్లు మీకు చెప్పడం జరిగింది. రేపు మాక్ పోల్ అయిన పిదప ఆ మాక్ పోల్ ఓట్స్ని సియూలో క్లియర్ చేయడం, సిఆర్సి చేయడం, అదే రకంగా వీవీప్యాట్ స్లిప్ దాని నుంచి రిమూవ్ చేయడం దయచేసి మర్చిపోకండి. చాలాసార్లు చెప్పడం జరిగింది. మీ పిఓ టేబుల్ పైన ఎమర్జెన్సీ చెక్ లిస్ట్ అని చెప్పి ఒకటి వేయమని చెప్పి ఉన్నాం. ఒక ఆరెంజ్ కలర్ స్టిక్కర్ ఉంటుంది, దాంట్లో 10 కీలకమైనటువంటి అంశాలు ఉంటాయి. ఆ స్టిక్కర్ని మీరు టేబుల్ పైన ఫస్ట్ స్టిక్ చేయండి. అది మీకు చాలా కీలకమైన అంశాలు ఏమి మీరు మిస్సింగ్ కాకుండా ఉండడానికి అది మీకు తోడ్పడతాయి. అదే రకంగా మాక్ పోల్ సర్టిఫికేట్లో ప్రతి అదర్ పోలింగ్ ఆఫీసర్స్ పోల్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే.